హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు sanatanadharma పరిరక్షణలో భాగంగా ఆధ్యాత్మిక పర్యటన కోసం నాలుగు రోజులు పదకొండు దేవాలయాలను సందర్శించాలనే పనిలో భాగంగా ఆయన ఈరోజు కొచ్చిలో దిగడం జరిగింది. కేరళలోని కొచ్చిలో సనాతన ధర్మం పరిరక్షణ కోసమే పుట్టిన pawankalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా మీరు బాధ్యతలు స్వీకరించారు. మీరిచ్చిన సూపర్ సిక్స్ హామీల గురించి ఇప్పటి వరకు మీరు పట్టించుకునే పట్టించుకోవట్లేదు. గత కొద్ది రోజులుగా మీరు ఏమైపోయారో కూడా వార్తల్లో కూడా మీరు ఎక్కడా కనిపించలేదు. ప్రస్తుతం మీరు తీర్థయాత్రల పేరుతో నాలుగు రోజులు పదకొండు దేవాలయాలని దర్శనం చేసుకోవాలని మరియు సనాతన ధర్మాన్ని పరిరక్షించాలని ఈ ఆధ్యాత్మిక పర్యటన చేయటం మామూలు సాధారణ వ్యక్తులకి, రిటైర్మెంట్ అయిన వ్యక్తులకైతే బాగుంటుంది. కానీ ప్రజాసేవకు వచ్చి ప్రజల సేవ కోసం వినియోగించుకోకుండా మేము తీర్థయాత్రలు చేస్తాము, లేకపోతే సనాతన ధర్మాన్ని కాపాడుతాము అంటూ రాజకీయాలలో ఉప ముఖ్యమంత్రి బాధ్యతలను మీరు విస్మరిస్తే అందుకు ప్రజలు ఒప్పుకోరు అని నేను ఈ వీడియో ద్వారా pawankalyan గారిని ప్రశ్నిస్తున్నాను. బాధ్యతాయుతమైన పదవుల్లో దాదాపు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసినా కానీ ప్రజలకు సేవ చేసేందుకు టైం దొరకదు. కానీ గత కొన్ని రోజులుగా pawankalyan గారు ఎక్కడా పనిచేస్తున్నట్లు కూడా కనబడలేదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మంత్రుల ర్యాంకింగ్ వదిలారు. అందులో పదో ర్యాంకింగ్కి pawankalyan గారు దిగజారిపోవటం, ఆయన పనితనం గత కొద్ది రోజులుగా కూడా ఏమీ లేకపోవటం, కనీసం ప్రజాసేవ కోసం రాజకీయాలలోకి వచ్చిన pawankalyan అధికార బాధ్యతల్ని ఒక ఉప ముఖ్యమంత్రిగా సక్రమంగా నిర్వర్తించాల్సింది పోయి ఈయన సెలవులు తీసుకొని తీర్థయాత్రలకు ప్రయాణమవుతూ నేను సనాతన ధర్మాన్ని కాపాడుతాను అని గెటప్లు మార్చుకుంటూ ఈయన ప్రయాణించటం పూర్తిగా ఇది రాజకీయాలలో ప్రజలను ఏమార్చటమే అని నేను ఈ వీడియో ద్వారా pawankalyan గారిని ప్రశ్నిస్తున్నాను. ఒక ఉప ముఖ్యమంత్రిగా ఎన్డీఏ కూటమిలో భాగంగా ఎన్నికలలో ఇచ్చిన హామీలను మీరు నెరవేర్చాలి. ఆ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చటం మీ బాధ్యత, అవి అమలయ్యేటట్లు చూడటం మీ బాధ్యత. ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని మీరు పార్టీ పెట్టారు. మీ ప్రస్థానం చేగువీరాతో మొదలయ్యింది. తర్వాత కమ్యూనిస్టు భావజాలాలున్న మాయావతి గారితో మీరు ఆమె కాళ్ళకెళ్ళి మొక్కారు, నాకు కమ్యూనిస్టు భావాలున్నాయి అని చెప్పుకొచ్చారు. అక్కడి నుండి నాకు జయప్రకాష్ నారాయణ గారు ఆదర్శం అని అన్నారు. ఈరోజు కాషాయ దుస్తులు ధరించి బీజేపీలో మీరు ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్నారు. మీరు చెప్పే మాటకు చేసే పనికి ఎక్కడ కూడా పొంతన ఉండదు pawankalyan గారు. అయోధ్యకు పంపిన లక్ష లడ్డూలలో జంతువుల నుండి తీసిన కొవ్వు కలిసింది అని మీరు ప్రచారం చేశారు.
అది కేవలం తప్పు అని ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఆ లక్ష లడ్డూలు పంపింది తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యుడే ఆ నెయ్యిని ఇచ్చాడని, ఆ లడ్డూలు తయారీకి ఆయనే దాత విరాళంగా ఆ నెయ్యిని ఇచ్చాడని కూడా క్లియర్ కట్గా ప్రజలందరికీ కూడా తెలుసు. మీరు మాట్లాడిన మాటలు కూడా చాలా చాలా తప్పు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను దెబ్బతీసేలాగా, శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీసేలాగా, హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా అయోధ్యకు లక్ష లడ్డూలు పంపారు, అందులో జంతువుల నుండి తీసిన కొవ్వు కలిసింది అని చెప్పటం హిందువులను అవమానించడమే. ఈరోజు సనాతన ధర్మాన్ని కాపాడుతాను అని ట్యాగ్ పెట్టుకుని దేవాలయాల సందర్శనకు వెళ్ళటం ఇది పూర్తిగా ప్రజలను ఏమార్చటమే. కనీసం పద్దెనిమిది గంటలు పనిచేసిన తీరుకుండని ఉప ముఖ్యమంత్రి పదవులు మీరు బాధ్యతలను మర్చిపోయి గత కొద్ది రోజులుగా సెలవులో ఉండారా, లేకపోతే తీర్థయాత్రలకు వెళుతూ మీరు ఏం చేస్తున్నారు, ప్రజలను ఏమార్చే పనులు భాగంగా ఈ కార్యక్రమం ఏమన్నా పెట్టుకున్నారా అని నేను ఈ వీడియో ద్వారా pawankalyan గారిని ప్రశ్నిస్తున్నాను. రాజకీయాలలోకి వచ్చారు, రాజకీయ బాధ్యతలు మీరు నెరవేర్చాలి. అంతేగాని సనాతన ధర్మం పేరుతో ప్రజల్ని ఏమారుస్తూ పూర్తిగా ఉప ముఖ్యమంత్రి బాధ్యతల నుండి తప్పుకునేసి మీరు ప్రజలకు సేవ చేయకుండా రాజకీయాలలో ఇటువంటి రెండు పడవలపైన నడక అనేది మంచిది కాదు. pawankalyan గారు ఇప్పటికైనా ప్రజలను ఏమార్చడం మానుకోండి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.